ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం ఇరవై నాలుగవ అధ్యాయం, తాత్విక క్రాంతిదర్శి మాస్టర్జీ. రచన శ్రీ పి చక్రపాణి, సింగరాయకొండ. భరద్వాజ మాస్టర్ గారితో పరిచయం లభించక మునుపే బాధగురువు బారిన పడి సాయిబాబాను నేనేననడం, నేను లేకపోతే ఈ దేవుళ్ళు ఎక్కడుంటారని భరద్వాజ సాయి లీలామృతం పారాయణ చేయవద్దని, నేను ప్రింట్ చేయించిన పుస్తకాన్నే పారాయణ చేయండి లాంటి అహంభావపూరితములైన మాటలు నచ్చక మాస్టర్ గారిని కలవాలని అనుకున్న వీరు ప్రథమంగా కలిసినప్పుడు మాస్టర్ గారిని ఎంతో విమర్శనాత్మక దృష్టితో గమనించి వారి ఉన్నత వ్యక్తిత్వాన్ని దర్శించగలిగారు. మళ్ళీ కలుద్దామనుకుంటుండగానే వారు సమాధి అయిన కారణంగా దర్శించలేకపోవడంతో వారి ప్రథమ దర్శనమే చివరి దర్శనం కావడం ఎంతో బాధాకరమైన విషయం. మాస్టర్ గారితో వీరి పరిచయం కొన్ని గంటలే అయినా ఈ కొంచెం సమయంలోనే ఆయన అనుభవాల నిఘంటువని, వారి పుస్తకాలన్నింటినీ చదివి వారు రచనలో అందవేసిన చెయ్యి అని, సాయి సేవలో నిత్య యవ్వనుడని తెలుసుకుని షిరిడీ సాయిబాబా ఒక్కడే మాస్టర్ గారి ప్రాణం, ప్రణవం, భావం, భాగ్యం అని అంటున్న వీరి అనుభవాలేమిటో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం మే నెలలో నేను ఒంగోలు నందు జరుగుతున్న ఇంటర్మీడియట్ స్పాట్ వాల్యుయేషన్కు వచ్చాను. అక్కడ మాస్టర్ గారి ప్రియమిత్రుడైన సూర్యప్రకాశ్రావు గారు మాటల సందర్భంలో మాస్టర్జీ ప్రస్తావన తెచ్చారు. నేను ఆయన్ని చూడాలి, ఇంటర్వ్యూ ఇస్తారా అన్నాను. చిరునవ్వు నవ్వి, అదేంటి అదేంటి మాస్టారు, ఆయన సర్వజన సమన్వితుడు, నేను తీసుకెళ్తాను రండి అంటూ టైం నిర్ణయించారు. సాయంకాలం, తేదీ సరిగా గుర్తులేదు, వెళ్ళాం. మాస్టర్ గారు వ్రాత పనిలో ఉన్నారు. కొంచెం సేపట్లో వస్తారని తెలిసి సాయి కొలువున్న వారి పూజా మందిరంలో కూర్చున్నాం. సాయి దివ్యస్వరూపాన్ని వీక్షిస్తూ తన్మయ తన్మయత్వం చెందే సమయంలో మాస్టర్ గారు గుబురుగా పెరిగిన గడ్డంతో చిరునవ్వులు చిందిస్తూ వచ్చారు. అందరూ నమస్కరించాం. ప్రకాశరావు గారు నన్ను పరిచయం చేశారు. అంతకుముందు మాస్టర్ గారిని గురించి కొంచెంగా విన్నాను. ఆ విధంగా మాస్టర్ గారితో తొలి పరిచయం జరిగింది. అప్పుడు నేను నెల్లూరు జిల్లా ఆత్మకూరు నందు పనిచేస్తున్నాను. ప్రకాశరావు గారి పరిచయం అయింది కూడా ఒంగోలులోనే. మొదటిసారి కలుస్తున్నప్పుడు తన జీవితాన్ని అంకితం చేసి శ్రీ షిరిడీనాథుని సేవించి తరించి ఆంధ్ర రాష్ట్రానికి వారి మహత్యాన్ని సాహిత్యం ద్వారా అందిస్తున్న మహోన్నతిని దర్శిస్తున్నాననే ఫీలింగ్ కలిగింది.
ఆయన్ని చూడగానే అది రుజువైంది. ఆయన ద్వారా సాయి శక్తి తెలుసుకోవాలనే పట్టుదలతో విమర్శనాత్మక దృష్టితోనే వెళ్ళాను. ఆయన్ని చూడగానే విమర్శ చేయడానికి అవకాశం కల్పించని ఆయన వాక్కు నాకు ఆ అవకాశం ఇవ్వలేదు. సంకల్పమాత్రంగానే సమాధానం చెప్పే ఆయన జ్ఞానం అనిర్వచనీయం. నేను మాస్టర్ గారిని ఒక సమస్యతోనే కలిశాను. తలవని తలంపుగా నా హృదయంలోనికి ప్రవేశించిన శ్రీ షిరిడీ సాయి మహత్యం నాకు ఏ దృష్టాంతం ద్వారా లభించలేదు. మాస్టర్ గారి సాయి లీలామృతంలో ముందు నాస్తికుడై తర్వాత ఆస్తికుడైన మాస్టారు ఎలా సాయి మహత్యం తెలుసుకున్నారు అనే విషయం గురించి చర్చించి ఎలా చేస్తే సాయి కృప లభిస్తుందని తెలుసుకోవాలని వెళ్ళాను. మాస్టర్జీ కొన్ని కథలు చెప్పారు. నాకు కథలొద్దు, నిర్దిష్టమైన ఆధారం కావాలని పట్టుబట్టాను. అది లభించని ఎడల ఈ పూజలు పునస్కారాలు అనవసరమని చెప్పాను. అప్పటి ఆయన సమాధానం, మాట్లాడిన తీరు నన్నెంతగానో ఆకర్షించాయి. సాయి తప్పక నీ కోరిక నెరవేర్చి నిన్ను తన భక్తునిగా అంగీకరిస్తాడు. నీకు ఇష్టమైన కూర మానివేసి అన్నంలో మొదటి ముద్ద సాయి ప్రేమ సంకేతాలైన పశుపక్ష్యాదులకు పెట్టి సాయి లీలామృతం మూడుసార్లు పారాయణ చేయి అన్నారు. వెంటనే సాయి మహత్యం కనిపిస్తుందా అని అన్నాను. తప్పక లభిస్తుంది, చేసి చూడండి అన్నారు. తర్వాత నియమనిష్టలతో పారాయణ చేసి మాస్టర్ గారి సూచనలు పాటించాను. ఆ తర్వాత నేను పొందిన అనుభవాలు అత్యద్భుతాలు. వాటిని నేను రాయలేను, పదిలంగా గుండెల్లోనే దాచుకుంటాను. అప్పటి నుండి మాస్టర్ గారి మార్గం సాయిని చేరుకునే ద్వారమని మనసులోనే గ్రహించాను. ఒక్క మాటలో చెప్పాలంటే నేను స్వయంగా శ్రీ షిరిడీ సాయి కృపను పొందగలిగానంటే మాస్టర్ గారి సూచనలే కారణం. మాస్టర్ గారితో నా పరిచయం కొన్ని గంటలు మాత్రమే. ఆ కొన్ని గంటల్లోనే ఆయన అనుభవాల నిఘంటువని తెలిసింది. సాయి మెచ్చి నియమించుకున్న తాత్విక ప్రచారకుడు మాస్టర్. మాస్టర్ గారితో పరిచయం అయిన తర్వాత శ్రీ షిరిడీ సాయితో ప్రగాఢమైన బంధుత్వం ఏర్పడింది. సాయినాథుడే నా సర్వస్వంగా ఎంచుకున్నాను. దైవశక్తి చూడాలంటే సాయి పూజ ఒక్కటే మార్గం అనిపించింది. ఇక ఆయన గొప్ప వ్యక్తిగా కాదు, ఆధ్యాత్మిక సంస్థగా నేను తెలుసుకున్నది వారి పుస్తకాలు చదివి. రచనలో ఆయన అందవేసిన చేయి, సాయి సేవలో నిత్య యవ్వనుడు, నిష్ఠా సబూరి వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, సాయినామం ఆయన పంచప్రాణాలు, రాజు పేదను సమంగా కూర్చోపెట్టే వారి వాక్కు శ్లాఘనీయం. ఆయనకు ఆయనే సాటి.
నేను భరద్వాజ మాస్టర్ గారి దగ్గరకు రాకముందు వేరొక గురువును అనుసరించాను. తన్మయ తన్మయత్వంతో కీర్తించాను, పూజించాను. కొంతకాలం తర్వాత తెలిసింది ఆయనలో స్వార్థం పేరుకుపోయిందని. సాయిబాబాను నేనే అనే విధంగా ప్రవర్తించారు. స్థితిమంతులకే ఆయన దగ్గర స్థానం లభించేది. సామాన్యుడికి అందుబాటులో లేని గురువు ఎవరైనా నేను లెక్క చేయను. ఆయనలో సర్వం నేననే భావం పెరిగిపోయింది. ఒక సందర్భంలో నేను లేకపోతే ఈ దేవుళ్ళు ఎక్కడుంటారు అనే మాట కూడా వాడారు. అంతేకాకుండా నా మనసును తొలిచివేసిన సంఘటన ఏమిటంటే, అప్పటికి నాకు భరద్వాజ మాస్టర్ గారి గురించి తెలియదు. మీరు భరద్వాజ సాయిలీలామృతం పారాయణ చేయవద్దు, ఇదిగో నేను ప్రింట్ చేయించిన పుస్తకాన్నే పారాయణ చేయండి అని అధికారిక శాసనాన్ని పాస్ చేశారు. లేదంటే నన్ను పూజనించడం మానివేసి నా ఫోటోలు పుస్తకాలు తిప్పి పంపి మీ ఇష్టం వచ్చిన వారిని సేవించండి అంటూ హుకుం జారీ చేశారు. అది నాకు నచ్చలేదు. ఈయన ఎందుకు ఇలా చెప్తున్నారని బాధపడ్డాను. ఆ తర్వాత ఆయన మీద కొన్ని విమర్శలను పత్రికల్లో చదివి అనుభవం ద్వారా తెలుసుకున్న తర్వాత ఆ వ్యక్తి పూజ మానివేసి మాస్టర్ గారిని కలవాలని నిర్ణయించుకున్నాను. మాస్టర్ గారిలో కూడా ఈ భావాలే ఉంటాయేమోనని నిశితంగా గమనించాలనే ప్రకాశ్రావు గారితో వెళ్ళాను. నా మొదటి గురువు గురించి విమర్శిస్తున్న సందర్భంలో అది ఆయన మార్గం, మనం ఎవరిని విమర్శించకూడదు అంటూ తన మార్గంలోనికి నన్ను తీసుకెళ్లారు. ఆయనతో సంబంధమున్న వ్యక్తుల ద్వారా సాయికి ఆయన చేసే నిష్కళంక సేవ విన్నాను. అలాగే ఆయన భక్తుల మాటల్లో మాస్టర్జీ వ్యక్తిత్వాన్ని దర్శించాను. ఆయన మాటల ద్వారా సాయి చెంత కుల, మత, వర్గ, లింగ, ఆస్తి, అంతస్తు భేదం మరచి ప్రవర్తించాలని నేర్చుకున్నాను. సాధు సజ్జన సాంగత్యపు గొప్పతనాన్ని అల్పకాలంలో అనల్పార్థంతో బోధించారు. ఆ బోధలన్నీ వారి రచనల్లో పొందుపరిచినవే. మేం మాట్లాడుతున్నప్పుడు కొందరు చిన్నపిల్లలు ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన ఎదురుగా సాయి పటాలు అలంకరించబడి ఉన్నాయి. మేం వారికి ఎడం వైపు కూర్చుని ఉన్నాం. పిల్లలు రావడంతో ఆయన ముఖం వికసించింది. పాద నమస్కారానికి వీలుగా కూర్చున్నారు. పిల్లలు ఒక్కొక్కరు వచ్చి నమస్కరించారు. ఊది నొసటను పెట్టి దీవించి అక్క దగ్గరికి వెళ్ళండి, కథలు చెప్తుందని పంపించారు. వారు వినమనే కథలు సాయిలీలలే అయి ఉంటాయని వేరే చెప్పవలసిన పనిలేదు. చిన్నపిల్లల్లో భక్తి బీజాలు నాటి భావితరపు సాయి భక్తులుగా చేస్తున్న వారి చర్య మరపురానిది. ఏది ఏమైనా నా దృష్టిలో భరద్వాజ మాస్టర్ గారు సాయిబాబా తత్వ ప్రచారం కోసం జన్మించిన పరమపదుడు, కారణజన్ముడు.
ఆ తర్వాత ఆయన్ని కలుద్దాం అనుకుంటుండగానే తిరుపతిలో స్పాట్ వాల్యుయేషన్ డ్యూటీ చేస్తుండగా మాస్టర్ గారు పరమపదించారని పేపర్లో చదివి చాలా బాధపడ్డాను. వెంటనే సూర్యప్రకాశ్రావు గారు ఇంకా కొందరు మాస్టర్ గారి భక్తులతో పాటు నేను కూడా వారి మహాసమాధి కార్యక్రమానికి హాజరయ్యే నిమిత్తం బయలుదేరి ఒంగోలు వెళ్ళాం. అందువల్ల ఆయన ద్వితీయ దర్శనం పొందలేకపోయాను. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే నెల నాటి మా కలయిక మొదటిది మరియు చివరిది. నిరంతరోపాసకులై తన జీవితమంతా శ్రీ షిరిడీ సాయిబాబా సేవకు అంకితం చేసి చివరకు ఆయన సన్నిధికే చేరుకున్న భక్త తాత్వికుడు, నిత్యసత్యుడు పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ. ఈ మహనీయుడు మనిషిలో దైవాన్ని దర్శించి నాస్తికత్వాన్ని నుండి ఆస్తికత్వానికి మారి శ్రీ షిరిడీ సాయిబాబా చరిత్రను నిత్యపారాయణ గ్రంథంగా అందించి తరించిన ధన్యజీవి. నిత్య పరిశోధకుడైన మాస్టర్జీ గురుచరిత్రను రచించి గురువులకే గురువుగా పిలువబడ్డాడు. నెల్లూరు జిల్లాలోని విద్యానగర్లో వారు నిర్మింపచేసిన శ్రీ షిరిడీ సాయి మందిరం ఆయన ఆధ్యాత్మిక భావాలకు ప్రతీక. ఒంగోలులో నిర్మించిన మందిరం ఆయన హృదయాలయం. అందుకే ఆయన దేహాన్ని భక్తులు అక్కడే సమాధి చేశారు. మాస్టర్జీ తన దగ్గరకు వచ్చిన ప్రతి వారిని చిరునవ్వుతో పలకరించేవారు. ఎంతో ఓపిగ్గా చెప్పేది విని సరి అయిన సమాధానాలిచ్చి పంపేవారు. పసిబిడ్డలా సాయి ముందు కూర్చుని ఈ సమాజాన్ని బాగుచేసి ధర్మ మార్గంలో నడిపించమని వేడుకునేవారు. అందుకే ఆయనను క్రాంతదర్శి అని పిలుస్తున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఒక్కడే ఆయన ప్రాణం, ప్రణవం, భావం, భాగ్యం. వీరి రచనలు కొన్ని పరిశీలిస్తే వారి తాత్విక జిజ్ఞాస బహిర్గతమవుతుంది. సాయి అంటే చాలు ఆయన కలం కదం తొక్కుతుంది, గళం కీర్తిస్తుంది. ఎందరెందరో ఆయన తత్వాన్ని విమర్శించాలని వెళ్ళి సిగ్గుతో తిరిగి వచ్చారు. ఏముందని విమర్శిస్తారు? ఎందుకు విమర్శిస్తారు? ఆయన సర్వమత సమన్వయాన్ని, సమసమాజ స్థాపనను భక్తి మార్గం ద్వారా ఆశించిన కర్మజీవి. శ్రీ సాయి కోరి తన సేవకు నియమించిన పరమపదుడు. మాస్టర్జీ రచనల్లో ఎక్కువ పేరు ప్రతిష్టలు పొందిన పుస్తకం శ్రీ సాయి లీలామృతం. శ్రీ గురుచరిత్రతో పాటు శ్రీ సాయి ప్రబోధామృతం కూడా పారాయణ చేయడం వలన ఆయన ప్రపంచ శాంతి కాముకునిగా గుర్తించబడ్డారు. మత కలహాలతో మగ్గిపోతున్న ఈ ప్రపంచానికి భగవంతుడు అందించిన ఆశాజ్యోతి శ్రీ షిరిడి సాయిబాబా అని తెలిసి తన సర్వమత సమానత్వ భావనను ఆవిష్కరించారు.
అందుకే మాస్టర్జీని అమెరికాలోని సియాటిల్ నివాసి ప్రముఖ క్రైస్తవ పండితుల్లో ఒకరైన పాల్ రెప్స్, కెనడాలోని హెన్నీ మెకన్నాన్ ఎంతగానో మెచ్చుకున్నారు. గురు శిష్యుల సంబంధాన్ని చక్కగా తెలియజేశారు మాస్టర్జీ. అనేక మందిని చేరదీసి సాయి ప్రబోధామృతంలో సమసామాజిక భావాలు రంగరించి తండ్రిలా త్రాగించి చైతన్యవంతుల్ని చేశారు. పసిబిడ్డలపై ఆయన చూపే ప్రేమ ప్రత్యక్షంగా దర్శించిన వాళ్ళకే అర్థమవుతుంది. వారే నవతరానికి నిర్మాతలని సాయి శాసనం. ఈ పుణ్యపురుషుడు తన రచనల్లో వాస్తవాన్ని తెలియజేశారు. ఎక్కడా అతిశయోక్తులు, ఆడంబరాలు వాడలేదు. నేనే సాయిబాబానని చెప్పుకోలేదు. అధికారంతో స్వార్థాన్ని అంచెలంచెలుగా పెంచుకోలేదు. తల్లి తన పాలను బిడ్డలకు పట్టిన విధంగా మాస్టర్ గారు తాను సంపాదించిన దివ్యత్వాన్నంతా ప్రతి భక్తునికి పంచారు. అందుకే ఆయన సమాధి చెందిన ప్రతి వారి గుండెల్లో హారతులు అందుకుంటూనే ఉన్నారు. ప్రతి పారాయణ పలుకులో దర్శనమిస్తూనే ఉన్నారు. ఆయన అమరుడు. శ్రీ షిరిడి సాయి ఎక్కడ ఉంటాడో అక్కడ ఆయన పక్కనే ఉంటారు మాస్టారు. నిగర్వి నిష్కల్మషి అయిన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టారు అందించిన రచనలు ఆధ్యాత్మిక భక్త కోటికి అద్భుత ఔషధాలు. జై సాయి మాస్టర్. ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.